నమస్తే. డేంజర్ జోన్లో sunitha williams ఉందా అంటే అవుననే అనిపిస్తుంది. ఒక్కసారి చూద్దాం అసలు ఏం జరిగింది అనేది. sunitha williams అంతరిక్ష యాత్ర ఆటంకాల మధ్య కొనసాగుతూ ఉంది. భూమికి తిరుగు ప్రయాణం ఎప్పుడన్న విషయంపై ఇప్పటి వరకు క్లారిటీనే రాలేదు. సాంకేతిక సమస్యల కారణంగా 45 రోజుల నుంచి 90 రోజుల వరకు ఆమె అంతరిక్షంలోనే ఉండే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. అంతరిక్ష కేంద్రంలో చిక్కుకున్న sunitha williams తిరిగి భూమిపైకి ఎప్పుడు చేరుకుంటారన్న విషయంపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. జూన్ 26వ తేదీనే ఆమె తిరిగి రావాల్సి ఉండగా సాంకేతిక సమస్యల కారణంగా ప్రయాణం వాయిదా పడింది. అయితే sunitha williams గురించి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISS కీలక సమాచారాన్ని వెల్లడించింది. అంతరిక్ష కేంద్రానికి అత్యంత సమీపంలో రష్యాకు చెందిన ఓ పనికిరాని ఉపగ్రహం చెందిన 100 శకలాలు పడి ఉండడంతో యాత్రకు ఆటంకాలు కలుగుతున్నాయట. బోయింగ్ స్టార్ లైనర్ వ్యోమనౌకలో ప్రయాణం రష్యాకు చెందిన కాలం చెల్లిన శాటిలైట్ శకలాల కారణంగా సునీత విలియమ్స్తో పాటు మరో వ్యోమగామి చిక్కుకుపోయారు. జూన్ 5వ తేదీన సునీత విలియమ్స్తో పాటు అమెరికాకు చెందిన మరో వ్యోమగామి విల్మోర్తో కలిసి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకున్నారు. ఇక బోయింగ్ స్టార్ లైనర్ వ్యోమనౌకకు సాంకేతిక సమస్యలు రావడంతో సునీత విల్మోర్ తిరుగు ప్రయాణం వాయిదా పడింది. వ్యోమనౌకలో భారీగా హీలియం లీకేజ్ అవుతుంది. nasa శాస్త్రవేత్తలు వ్యోమనౌకకు రిపేర్ చేసేందుకు ముమ్మరంగా ప్రయత్నాలు చేస్తున్నారు. వాస్తవానికి నెల 14వ తేదీన సునీత భూమి మీదకి చేరుకోవాల్సి ఉంది. అయితే ఈ ప్రయాణం కాస్త 26వ తేదీకి వాయిదా పడింది. కానీ ఇప్పటి వరకు కూడా టెక్నికల్ సమస్యకు పరిష్కారం కాకపోవడంతో ఇద్దరు వ్యోమగాములు అక్కడే చిక్కుపోవాల్సి వచ్చింది. జూలై 6వ తేదీన వచ్చే అవకాశం ఉందని కొత్త అప్డేట్ అంతరిక్షం నుంచి వస్తుందా? sunitha williams ఎప్పుడు తిరిగి వస్తారన్న అంశంపై nasa ఎలాంటి అధికారిక ప్రకటన ఇంతవరకు చేయలేదు. తాజాగా జూలై 6వ తేదీన వచ్చే అవకాశం ఉందని కొత్త అప్డేట్ వస్తుంది. కానీ సునీత విలియమ్స్కు ఇది మూడో అంతరిక్ష యాత్ర. ఆమె 1998లో nasa కు ఎంపికయ్యారు. 2006లో తొలిసారి అంతరిక్ష యాత్ర చేశారు. 2012లో మరోసారి అంతరిక్షంలోకి వెళ్ళి వచ్చారు. ఇప్పటి వరకు ఆమె 50 గంటల 40 నిమిషాల space వాక్ కూడా చేశారు. 320 రోజుల పాటు అంతరిక్షంలోనే గడిపారు. మూడోసారి అంతరిక్షం చేరుకున్న sunitha williams అక్కడే ఉన్న 7 వ్యోమగాములతో కలిసి సంబరాలు కూడా చేసుకున్నారు. అమెరికాకు చెందిన ప్రఖ్యాత బోయింగ్ సంస్థ అభివృద్ధి చేసిన స్టార్ లైనర్ వ్యోమనౌకలో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకున్న sunitha williams, బుచ్ విల్మోర్ మరికొన్ని రోజుల్లో అక్కడే ఉండాల్సిన పరిస్థితి రావడంతో అందరినీ ఆందోళన కలిగిస్తుంది. వాళ్ళు ఖచ్చితంగా భూమిపైకి ఎప్పుడు తిరిగి వస్తారనేది nasa శాస్త్రవేత్తలు చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే స్టార్ లైనర్లో తలెత్తిన కొన్ని లోపాలను ఇంకా సరిచేయకపోవడమే ఇందుకు కారణం. స్టార్ లైనర్ space క్రాఫ్ట్లో చివరి నిమిషంలో కొన్ని సమస్యలు, స్టార్ లైనర్ మిషన్ వ్యవధి 45 రోజుల నుంచి 90 రోజుల దాకా పొడిగించాలని భావిస్తున్నారు. ఈ స్టార్ లైనర్ space క్రాఫ్ట్లో చివరి నిమిషంలో కొన్ని సమస్యలు తలెత్తాయి. హీలియం గ్యాస్ లీక్ అవుతున్నట్లు గుర్తించారు. థ్రస్టర్లు కూడా మొరాయించాయి. బోయింగ్ సైంటిస్టులు ఎప్పటికప్పుడు కూడా కొన్ని మరమ్మతులు చేయడంతో వ్యోమనౌక అంతరిక్షంలోకి చేరుకుంది. షెడ్యూల్ ప్రకారము త్వరలో తిరిగి రావాల్సి ఉంది. కానీ మరమ్మతులు పూర్తిగా జరుగుతలేవు. అవి పూర్తయిన తర్వాతనే sunitha williams విల్మోర్ భూమిపైకి చేరుకునే అవకాశం ఉంది. సునీత రోదసి యాత్ర ఎప్పుడైతే ప్రకటించారో అప్పటి నుంచి అడుగడుగునా ఆటంకాలతోనే సాగుతుంది. బోయింగ్ కంపెనీకి చెందిన స్టార్ లైనర్ space క్రాఫ్ట్ వారిద్దరిని రోదసిలోకి తీసుకెళ్లింది. నిజానికి ఈ ప్రయాణం ప్రారంభంలోనే సాంకేతిక అడ్డంకులు ఎదురయ్యాయి. దీంతో వాయిదా పడింది. ఆ తర్వాత లోపాలను సవరించిన స్టార్ లైనర్ వారిని జూన్ 5న సురక్షితంగా space కు పంపించింది. వాస్తవానికి ఈ మిషన్ కేవలం 8 రోజులు మాత్రమే, అంటే జూన్ 13న తిరిగి భూమికి రావాల్సి ఉంది. కానీ అలా జరగలేదు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ జూన్ 26న తిరుగు ప్రయాణం అవుతారని nasa చెప్పింది. కానీ మళ్ళీ అదే సమస్య. స్టార్ లైనర్ space క్రాఫ్ట్లో మరోసారి సాంకేతిక సమస్యలు తలెత్తడంతో వారి ప్రయాణం వాయిదా పడినట్టు nasa ప్రకటించింది. వ్యోమనౌకలో హీలియం లీకేజీ సమస్య ఏర్పడడంతో దాన్ని సరిదిద్దే పనిలో స్టార్ లైనర్ ఇంజనీర్లు ఉన్నారు. అయితే ఇప్పటికీ ఇంకా పరిష్కారం దొరకలేదు. దీంతో sunitha williams మరో వ్యోమగామి బుచ్ విల్మోర్ ఎప్పుడు భూమికి తిరిగి వస్తారన్న విషయంలో మాత్రం స్పష్టత రాలేదు.